హాయ్ ఎవరివన్. పాము అయితే మా హాస్పిటల్లోకి వచ్చిందని చెప్పాను కదండి. అయితే ఆ పాముతోటైతే కుస్తీ అయితే మేము ఆల్మోస్ట్ ఆల్ 10:30 నుంచి 12:30 దాకా అయితే కుస్తీ పడుతున్నాము. ఇంకా తర్వాత ఇక్కడేమో డాక్టర్ టేబుల్ అవన్నీ కూడా కదిలిచ్చామన్నమాట. ఇక్కడ మందులు పెట్టున్నాం కొన్ని. ఇంకా వాటిని ఆ బాక్సులు కూడా ఏంటంటే జరిపేశాము. తీరా చూస్తే ఆ పాము ఎటుపోయిందా అనుకునేటప్పటికి అది మళ్ళా ఆ బీరువా కిందే దూరిందండి. ఎక్కడుందో అక్కడికే వెళ్ళిపోయిందనమాట. అంటే ఇంకా అక్కడ గాని ఉందంటే దానికి కొట్టే ఛాన్స్ ఉండదని చెప్పని ఇదిగోండి ఇలాగ ఆ బీరువా సందుకే వెళ్ళిపోయింది. ఇంతకుముందు దీనికన్నా పెద్ద పాము వచ్చిందండి. నల్ల త్రాసు. ఇది కూడా నల్ల త్రాసు అనమాట. చూసారా? మనిషికి కూడా ఏమో కానీ పాముకైతే సెల్ఫీలు తీసుకుంటూ ఉన్నారు చాలామంది వచ్చేసి. ఇంకా పామును కూడా చంపేశామండి. చంపేశామంటే ఇంకా హాస్పిటల్లో పేషెంట్స్ ఇంకా మేము అందరం ఉంటాం కదా, అందువల్ల చంపాల్సి వచ్చింది. మాకు పాపం అనిపించింది. బయటికి వెళ్తుందేమో అని చాలా ట్రై చేసినా వెళ్ళలేదనమాట. చివరికైతే పాపం చంపేయాల్సి వచ్చింది పామునైతే. ఇలా జరిగింది ఈరోజు మా డ్యూటీలో.